టాలీవుడ్ లో ఫస్ట్ వీక్ రెండు హిట్లు, second week Nithiin movie flop, Nikhil cinema hit ఇలా నడుస్తోంది. మరి ఈ వారం పరిస్థితి ఏంటంటే పెద్దగా సౌండ్ లేదు. ఈ వారం అన్ని చిన్న సినిమాలే. ఇక వచ్చే వారం లైగర్ సందడి షురూ కాబోతోంది. కాకపోతే లైగర్ సందడికి వన్ వీక్ బిఫోరే కాదు, విడుదలైన వన్ వీక్ వరకు కూడా పోటీ అనే సమస్యే లేదు.
లైగర్ మూవీ ఈ నెల ట్వంటీ ఫిఫ్త్న రాబోతోంది. అంటే నెక్స్ట్ వీకే పాన్ ఇండియా లెవెల్లో Vijay Devarakonda, Puri Jagannadh sensation create చేయబోతున్నారు. విచిత్రంగా ఈ సినిమాకి చాలా విషయాలు కూడా కలిసొస్తున్నాయి. ఈ వారం థియేటర్స్ లో తీస్ మార్ ఖాన్ అంటూ ఆది సాయి కుమార్ రాబోతున్నాడు. ఈ మూవీ తప్ప ఈ వారం పెద్దగా సినిమాల సందడి కనిపించేలా లేదు. అసలు సందడంతా వచ్చే వారమే అన్న అంచనాలో ఎలాంటి మార్పు లేదు. కార్తికేయ టూ రిలీజ్ టైంలో అంతకు ముందు వచ్చిన బింబిసారా, సీతారాం హిట్లు కాస్త పోటీ ఇచ్చాయి. కానీ లైగర్కి మాత్రం ఇలాంటి పోటీలు రిలీజ్కి ముందుగానే, విడుదల తర్వాత గానీ ఉండేలా లేవు. లైగర్ ఈ నెల ట్వంటీ ఫిఫ్త్న రాబోతోంది. ఈ మూవీ రావడానికి వారం ముందు పెద్ద సినిమాలేవీ పోటీలో లేవు. విడుదలైన వారం తర్వాత కూడా పెద్ద పోటీ ఏం ఉందనుకోలేం. మెగా హీరో వైష్ణవ్ తేజ్ సినిమా రంగరంగ వైభవంగా సినిమా వస్తున్నా అది లైగర్కి పోటీ అనలేం. లైగర్ ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ అనేది కలిసొచ్చే సీజనే. ఈ సినిమా విడుదలయ్యాక గాడ్ ఫాదర్ మూవీ వచ్చే వరకు మరో పెద్ద హీరో సినిమా లేదు. సో లైగర్ హిట్ అయితే గనక పోటీ లేని సీజన్ కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో వసూళ్ల వరద కన్ఫర్మ్ అయినట్టే.